ఇప్పుడు Modi ఉగ్రవాదులకు తగిన బుద్ధి చెప్తాం, వాళ్ళని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టేది లేదని గతం నుంచి నిజమైన దేశభక్తుడిగా 2014 నుంచి కూడా ప్రతి ఎన్నికల టైంలో చెప్తున్నారు. అది అన్నమాట నిలబెట్టుకున్నాడు కదా, మొన్న ఉగ్రవాదులకు బుద్ధి చెప్పారు కదా, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఉగ్రవాదులకి బుద్ధి చెప్తే ఆ ఘటనే జరిగింది ఎందుకు? Modi గారు ఘటన జరిగింది, ఈ సంవత్సరం జరిగింది.
అవును.
మరి 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నారు. ఉగ్రవాదాన్ని ఎత్తేసే పరిస్థితి అయితే, నిర్మూలించే పరిస్థితి అయితే, ఉగ్రవాదాన్ని మొత్తం తీసేసే పరిస్థితి అయితే 10 ఏళ్ళు చిన్న సమయం కాదు. దానికి కావాల్సిన ప్రణాళిక ఏమైంది? అంతకుముందు జరిగిన ఘటనలు ఏంటి? ఇప్పుడు పెహల్గాం తీసుకున్నా ఇప్పుడు అనేక విషయాలు బయటకు వస్తున్నాయి కదా. ఆ విషయాల్లోకి మనం వెళ్ళక్కర్లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లోనే ఉంది. విదేశాంగ మంత్రి మాట్లాడింది అవే తీసుకోండి. ఇప్పుడు ఇప్పటికీ మీకు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారా చంపిన నలుగురిని? అందువలన ఆ చర్చల్లోకి నేను వెళ్ళటం లేదు. కానీ పెహల్గాం దాడి ఉగ్రవాదం మీద దాడి, అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. దాన్ని ఖచ్చితంగా ఇతర దేశాలతో కలిపి దానికి ఒక ప్రణాళిక వేసి ఎందుకు వచ్చింది, ఎందుకు అది విస్తరిస్తుంది, దాన్ని ఎట్లా నిర్మూలించాలి, దాని వెనక ఉన్న శక్తులు ఏంటి, దానికి ఒక ప్లానింగ్ అవసరం. కానీ Modi గారు వచ్చిన కొత్తలోనే ప్లానింగ్ కమిషన్ రద్దు చేశారు. లింక్ ఏముంది అని అంటే ఆయనకి ప్లానింగ్ నచ్చదు, చర్చలు నచ్చవు, ఇతరుల అభిప్రాయాలు నచ్చవు, ఆయన చేయదలుచుకుందే చేస్తారు. దానికి అడ్డుకట్ట పడింది 2024లో. ప్రజలు అడ్డుకట్ట వేశారు, ప్రజలు దాన్ని అంగీకరించలేదు. మంది ప్రజాస్వామిక దేశం, లౌకిక దేశం, ప్రజలకు ఆ స్వేచ్ఛ కావాలి, ప్రజలకు ఆ ప్రజాస్వామ్యం కావాలి. అవి కనిపించలేదు అన్నది 10 ఏళ్లలో స్పష్టంగా ఉంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీల్ని గౌరవించటం లేదు, ప్రజలకి వెసులుబాటు రావటం లేదు అన్నది ప్రజలు గమనించారు. కాబట్టే ఇప్పుడు ఆ తీర్పు వచ్చింది. ఆ తీర్పు రాబట్టే ఇప్పుడు కొన్ని జరుగుతున్నాయి. మీరు 1 ఇయర్లో గమనిస్తే ప్రజలకి ఏం జరిగింది అన్నది ఒకటి పక్కన పెట్టండి. ఈరోజు ఒక ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ వచ్చింది. మీరు అదే విషయంలో మీకు Modi గారు ఏకపక్షంగా చేసే చట్టాలని పార్లమెంటుని బుల్డోజ్ చేసి మరి పార్లమెంటుని పక్కన పెట్టి తనకు నచ్చిన విధంగా గత 10 ఏళ్ళు నడిపిన తీరు ఇప్పుడు తీరు మీకు మారింది.
ఓకే.
ఇప్పుడు బిల్లులు అన్నది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి కానీ స్టాండింగ్ కమిటీలకు కానీ వెళ్లే పరిస్థితి వచ్చింది. తర్వాత ఎంత మళ్ళీ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది బీజేపీ ప్రభుత్వం లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం, అది పక్కన పెడితే, కానీ కనీసం జేపీసీకి స్టాండింగ్ కమిటీకి వెళ్లే పరిస్థితి ఏర్పడింది. మీరు ఇందాక చెప్పినట్టు కులగణన జనగణన కూడా అంగీకరించిన పరిస్థితి వచ్చింది, దానికి షెడ్యూల్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సెంట్రల్ పే కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మేము వేస్తామని చెప్పారు. కానీ ఎప్పుడు చెప్పారు? ఢిల్లీ ఎన్నికల ముందు చెప్పారు. జనవరిలో ఢిల్లీ ఎన్నికల ముందు చెప్పారు. అది ముందు అడుగు. కానీ ఇప్పటి వరకు కమిషన్ చైర్మన్ కానీ సభ్యులను కానీ ప్రభుత్వం నియమించలేదు.
అవును.
అంటే ఏంటిది? ఢిల్లీ ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎట్లా ఆకర్షించాలి అన్నది చెప్పారు.
ఓకే.
కానీ అది అమలు జరిగేలా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లేకపోతే ఇతర ట్రేడ్ యూనియన్లు ఆ పోరాటాన్ని కొనసాగించాలి. అందుకే జూలై 9ని దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మెకి వెళ్తున్నారు.
ఓకే. వీటితో పాటు ప్రజా రవాణా విషయంలో కానీ, లేదనుకుంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, ట్రైన్స్ కానీ, వందే భారత్ ముఖ్యమైన విజయంగా చెప్పుకుంటున్న Modi, అది నిజంగా విజయమే కదా. బుల్లెట్ ట్రైన్స్ కానీ, వందే భారత్ కానీ, హైవేలు నిర్మించడం కానీ అవి విజయాలేగా. మీరు అన్ని నెగిటివ్ గానే ఏం సాధించలేదు అన్నట్టుగా ఎట్లా చెప్తారు?
సాధించలేదు అనేది కన్నా ఏమి సాధించారు అన్నది కావాలి. ఏమి ప్రకటించారు, ఏమి మీరు బుల్లెట్ ట్రైన్ అన్నారు, ఎప్పుడు వస్తుంది అది? 10 ఏళ్ళు అయిపోయింది.
వందే భారత్ వచ్చింది కదా.
బుల్లెట్ ట్రైన్ గురించి నేను వందే భారత్ గురించి వస్తా.
ఓకే. ఓకే.
2015లో అది ప్రారంభించారు, 1,00,000 కోట్ల పైన అవుతుందని చెప్పి ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు.
ఓకే.
కానీ ఏమైంది, ఎంతవరకు వచ్చింది? ఎందుకంటే ప్రణాళిక లేదు.
ఓకే.
బుల్లెట్ ట్రైన్ మంచిదా చెడ్డదా అన్నది వేరే విషయం. అది దేశానికి అవసరమా, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరమా, లేదు రైల్వే విస్తరణ అవసరమా అని.
వ్యవస్థ.
అసలు రైల్వే బడ్జెట్ని రద్దు చేశారు ఈయన, రైల్వే బడ్జెట్ని రద్దు చేశారు. నెక్స్ట్ మీరు అన్నారు వందే భారత్. వందే భారత్కి ఎవరికి కావాలి? నాలాంటి మిడిల్ క్లాస్ ఉద్యోగులకు కావాలి, లేదా మధ్యతరగతికి కావాలి. కానీ మీరు పాసింజర్ ట్రైన్స్ రద్దు చేశారు, జనరల్ కోచ్లు తగ్గించారు, ట్రైన్లు ఎక్కువ పెంచలేదు. వందే భారత్ వచ్చాయి, వందే భారత్ వచ్చాయి. కానీ వందే భారత్ మీరు కోరుకునే సెక్షను మీకు కొంత సెక్షన్ ఉంది, కానీ దానికన్నా విస్తారమైన సెక్షను జనరల్ కోచ్లు కోరుకుంటున్నారు, ప్యాసింజర్ ట్రైన్లు కోరుకుంటున్నారు, ఇంకా రైల్వే విస్తరణ కోరుకుంటున్నారు, కొత్త రైల్వే లైన్లు ఇవి కోరుకుంటున్నారు.
ఓకే.
అవి ఎక్కడొచ్చాయి? అవి ఎన్ని వచ్చాయి? ఆ లెక్కలు చెప్పమనండి. అసలు రైల్వే బడ్జెటే లేదు కదా, రద్దు చేశారు కదా. ఇంతకుముందు ప్రతి సంవత్సరం రైల్వే బడ్జెట్లో ఏం చెప్తారు, కొత్త లైన్లు ఏమొస్తాయి, కొత్త ట్రైన్లు ఏమొస్తాయి, ఇంకేం వస్తువులు కల్పిస్తారు, ఇవన్నీ వచ్చేవి. ఇప్పుడు అది లేదు, జనరల్ బడ్జెట్లో కలిపేశారు. అందువల్ల రైల్వే ప్రత్యేకం. ప్రజలకు నిజంగా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
అన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్ల కింద మార్చారు.